గట్టిగా చప్పట్లు కొట్టి ఆయన్ని అభినందిద్దాం. Praise the lord. దేవుని చేసిన కార్యాన్ని బట్టి. మంచిది. నాకు ఒక పావు గంట నా యొక్క సాక్ష్యమును అందించమని నాకు తెలియజేయడం జరిగింది. ఈ సమయంలో ప్రైజ్ the lord, హల్లెలూయా. మంచిది. నా పేరు రవి కుమార్. నేను పదహారవ సంవత్సరం పూర్తి చేసుకోగానే నాకు మిలిటరీలో ఉద్యోగం వచ్చింది. అయితే ప్రారంభంలో నేను ఇంటర్మీడియట్ చదువుకొని పూర్తి చేసుకున్నప్పుడు ఒక సంవత్సరం నేను ఇంట్లో ఖాళీగా ఉన్నప్పుడు, అప్పుడు అదే టైంలో పోలీస్ సెలక్షన్స్ పడుతూ ఉండేవి. అయితే మా నాన్నగారు స్టేజ్ మీద ఉన్నారు, బాలస్వామి గారు సబ్ ఇన్స్పెక్టర్గా చేసి రిటైర్ అయ్యారు. ఈనాడు పేపర్లో ఒక మిలిటరీ ర్యాలీ ఒక పేపర్ తీసుకొని వచ్చి, నాన్న ఈ యొక్క ర్యాలీ మిలిటరీ సెలక్షన్ ఉంది, వెళ్తావా అని అడిగారు. నేను వెళ్తానన్నాను. ఆయనే తీసుకెళ్ళాడు. ఆ రోజు గుంటూరు రన్నింగ్ పోటీ తీసుకెళ్ళాడు. మంచిగా అప్పుడు నేను ప్రాక్టీస్లో ఉన్నాను. రన్నింగ్ చేసి పొద్దున్న నుంచి సాయంత్రం దాకా చాలా అలసిపోయి ఉన్నా. మా నాన్నగారు సెలవు పెట్టొచ్చారు. అలసిపోయి వచ్చిన తర్వాత నాకు గుంటూరు రైల్వే స్టేషన్లో నేను ట్రైన్ ఎక్కాం, మా నాన్న నేను. ట్రైన్లో కూర్చోవడానికి ప్లేస్ లేదు, జనరల్ కంపార్ట్మెంట్ ప్లేస్ లేకపోతే మా నాన్న మరి ఏమనుకున్నాడేమో, దిగురా అన్నాడు. కిందకి దిగాను. అక్కడ నుంచి బస్సులో వచ్చాం మేమందరం, సీట్ బుక్ చేసుకొని బస్సులో. ఇక్కడ అలసిపోవటం ప్రారంభమైన నా జీవితం మొత్తం పదిహేడు సంవత్సరాలు దేవుడు ప్రతి విషయంలో అలసటను ఇచ్చాడు. ప్రతి విషయంలో దేవుడు నాకు సేద తీర్చాడు. Praise lord. కీర్తనల గ్రంథము ఇరవై మూడవ కీర్తనలో రాయబడిన మాట ఏంటంటే, యెహోవా నా కాపరి, నా